భావములోన బాహ్యమునందును, భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువో మనస. భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువో మనస. భావము.
సార్ చెప్పాడు, రాష్ట్ర వ్యాప్తంగా 113వ ర్యాంకు బీడీలో వచ్చింది. తర్వాత ఎస్ఐ సెలక్షన్లో లక్షల మంది రాస్తే 13వ ర్యాంకు వచ్చింది. ఆ ర్యాంకులు రావడానికి కారణం ఏంటంటే, అహర్నిశలు కష్టపడి రోజుకి ఇన్ని గంటలని టైం కేటాయించుకొని కష్టపడి చదివితేనే ఉన్నత శిఖరాల్ని అందుకొని ఈ రోజున మనందరి ముందుకు వచ్చి మాట్లాడగలిగారు. అదే కష్టపడకపోతే ఎక్కడో ఉండేవాడు. కాబట్టి మనం కూడా ఇప్పుడు రేపు రాబోయే ఎగ్జామ్స్కి మీకు ఇంక ఎన్ని రోజులు ఉంది, మనం నేర్చుకోవాల్సినటువంటి సిలబస్ ఎంత ఉంది, రోజుకి ఎంత నేర్చుకోవాలి, ఎన్ని గంటలు మనం వర్క్ చేయాలో మీకు మీరే టైం టేబుల్ వేసుకొని ఒక క్రమ పద్ధతిలో వర్క్ చేసుకుంటూ వస్తే, ఇప్పుడు స్టేజ్ మీదకి వచ్చి ఇద్దరు విద్యార్థులు బహుమతి అందుకున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఆ రేంజ్లో బహుమతి అందుకోవాలంటే అన్ని మార్కులు మనం కూడా సంపాదించుకోగలం కష్టపడితేనే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా కష్టపడాలి. కానీ మిమ్మల్ని సార్లు లేకపోతే ప్రిన్సిపాల్ తిడటము కొట్టడము చేస్తూ ఉంటారు. మీ మీదేమో కోపపడి కాదు, మన తల్లిదండ్రులైనా గురువులైనా కోపడ్డా తర్వాత ఏదన్నా ఒక మాట అన్నా ఏదన్నా చెప్పినా కానీ అది అంతా కూడా కేవలం మీ మంచి కోసమే. కాబట్టి మంచి మార్గంలో నడవటానికి చెప్పే మాటలు తప్ప వేరే ఉద్దేశం కాదు. ఒక అబ్బాయి లేదా ఒక స్టూడెంట్ ఇంటి దగ్గరకు పోతే ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులకు ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటే, అబ్బాయినేమో సరే ఫ్రీగా వదులుతారు ఎక్కువ ఇళ్లల్లో, అమ్మాయికేమో రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, ఇక్కడ కూర్చో అక్కడ కూర్చో, బయటికి వెళ్ళగాకు చెప్పినట్టు ఏవో చెప్తూ ఉంటారు. ఇక్కడ కాలేజీలోకి వస్తే కొంచెం వాళ్ళకి మీకేమనిపిస్తుంది అంటే, మొన్న ఏదో ఒక సీరియల్ ఏదో చూశాను నేను, సీరియల్ కాదు ఏదో ఒక డాక్యుమెంటరీ ఫిల్ము. దాంట్లో ఒక పిల్లాడు మార్క్స్ ఇచ్చిన టీచరు అమ్మాయిలకేమో తక్కువ మార్కులు వచ్చినా కొంచెం ఎక్కువ మార్కులు వచ్చినా వాళ్ళు ఏమనరు, వీళ్ళు మాత్రం ఒక దెబ్బ వేస్తాడు. ఒక పిల్లలు వేసి అడుగుతాడు, సార్ వాళ్ళు ఫీజు కడుతున్నారు, మేము ఫీజు కడుతున్నాము, వాళ్ళకి మార్కులు రాలేదు, మాకు మార్కులు రాలేదు, వాళ్ళేమో కొడుతున్నారు, సారీ వాళ్ళు కొట్టట్లేదు, మమ్మల్ని ఏమో కొడుతున్నారు సార్ అని చెప్పి లేచి అడుగుతాడు. మళ్ళీ పిలిచి నాకు తగిలిస్తాడు. ఎందుకలా? ఇంట్లో ఒక విధంగా, ఇక్కడ స్కూల్లో ఒక విధంగా, లేదా కాలేజీలో ఒక విధంగా అని అనుకోవచ్చు. అది కేవలం మిమ్మల్ని ఇంట్లో ఫ్రీగా వదిలినా లేకపోతే ఇంకొకరు ఇంకొకటో జరిగో మీరు చదవనప్పుడు మీరు ఒక క్రమశిక్షణ లేదా ఒక దారిలో పెట్టడానికి మళ్ళీ చదువుకోవడానికో ఒక భయం, కొన్ని ప్రత్యేక కారణాల వల్ల కొంత రిలాక్సేషన్ ఉంటుంది వాళ్ళకి. అలానే అబ్బాయిలందరికీ ఆ రిలాక్సేషన్ మీకు ఉంటుంది, కానీ తప్పు చేసినప్పుడు మాత్రం ఆ రిలాక్సేషన్ ఉండదు. ఇంటి దగ్గర అడిగారండి ఆ పిల్లలు, మా ఎందుకు మాకు అన్నీ తెలుసు కదా, మేము పెద్దవాళ్ళమే కదా, ఇంటర్మీడియట్కి వచ్చాం కదా, మాకు అన్ని రిస్ట్రిక్షన్స్ ఎందుకు, ఇక్కడ కూర్చో, ఈ టయానికి చదువుకో, ఈ టయానికి బజార్కి వెళ్ళగా ఇట్లా చెప్తా ఉంటారు, మాకు తెలుసు కదా చదువుకోవటం అది ఇది అని. అప్పుడు వాళ్ళ తల్లి అడిగిందట, ఏమయ్యా నీకు ఒక గోల్డ్ చైన్ చేపిస్తాము, అది ఏం చేస్తావు, ఎక్కడ దాపెట్టుకుంటావు అంటే, నేను భద్రంగా బీరువాలో దాచిపెట్టుకుంటాను అని చెప్పింది. అంటే గోల్డ్ బీరువాలో భద్రంగా దాచుకుంటున్నావు, ఎందుకు దాస్తావు అంటే అది పోయిద్దని అన్నాడు. కాబట్టి ఒక గోల్డ్ పోతే మళ్ళీ మనం కొనుక్కోగలం, అలాంటి దాన్ని నువ్వు భద్రంగా బీరువాలో దాచిపెడుతున్నావు, కానీ నీ జీవితం చేదాటిపోతే మళ్ళీ అది తిరిగి రాదు, కొనుక్కుంటే వచ్చేది కాదు. కాబట్టి ఆ గోల్డ్ కన్నా నీ జీవితం చాలా విలువైనది కాబట్టి నీకు ఇవన్నీ మేము చేయాల్సిన పరిస్థితి ఉంది. అంటే మేము అది పోయినా సంపాదించగలం, మీ జీవితాన్ని పోతే తిరిగి తీసుకురాలేం, కాబట్టి మేము మీకు ఈ క్రమశిక్షణతో కూడినటువంటి మంచి మాటలు చెప్తున్నామని చెప్పేసి ఆ తల్లి చెప్పడం జరిగింది అనమాట. అంటే దాని అర్థం ఏంటంటే, ఈ ఇంటర్మీడియట్ స్టేజ్లో మీరు సరైనటువంటి మార్గంలో మీరు కానీ ముందుకెళ్ళగలిగినట్లయితే మీ భవిష్యత్తు చాలా మహోన్నతంగా ఉంటుంది. ఇక్కడ కానీ తప్పు జరిగినట్లయితే మీ జీవితంలో ఇంకా ఎప్పటికీ కూడా సరిదిద్దుకోలేనటువంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడుతుంది. కాబట్టి మీకు అన్ని మంచి మాటలు చెప్పడం జరుగుతుంది.
Please subscribe RAHULNEWS.